Sir, much needed conversation sir, this is much needed department.
Department. Absolutely.
ఎందుకంటే కూర్చున్న లేస్తున్న ఆర్థోపెడిషియన్స్ గుర్తొస్తున్నారు నాకు. సార్, ఒకటి ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి ఎంత రిలేట్ అవుతున్నానంటే, by the time we're hitting 30 we're feeling like we're 50. Okay, కూర్చున్న లేస్తున్న బాడీలో సౌండ్స్ వస్తున్నాయి. Okay, what is happening with us? నాకు first question, my friends knees are feeling old, is it normal? Do you need to do something about it? And కూర్చున్నప్పుడు లేస్తున్నప్పుడు వచ్చే ఆ టిక్ టిక్ అనే సౌండ్ న్యాచురలా లేకపోతే alarming?
I mean, like you said, it's not normal. Tick tick sound వచ్చింది అంటే there something there. అంటే కామన్గా ఏమవుతుందంటే అండి, ఇదివరకు కాలంలో పీపుల్ are very active. ఇప్పుడు ఏంటంటే we become little bit busier, so called.
Right.
So దాంతో ఏంటి, you don't find time for yourself to do any physical activity. దాంట్లో ఏమవుతుంది, మెయిన్గా మజిల్ స్ట్రెంత్ అని. ఇప్పుడు ఈ టిక్ టిక్ సౌండ్ ఎందుకు వస్తుంది అంటే అక్కడ లిగమెంట్స్ లాక్స్గా ఉన్నాయి and all the pressure is falling on the bones.
Right.
మెయిన్గా అది వచ్చేది నీ క్యాప్, మన మోకాలు ముందుండే చిన్న పదార్థం నీ క్యాప్ అన్న. ఆ లేచేవాడు టిక్ అని, ఎందుకంటే అది బ్యాలెన్స్డ్గా లేదు, అదొక కొంచెం వంకరగా ఉంటుంది, అది పొజిషన్ సెట్ చేసుకుంటే ఆ టిక్ అని శబ్దం వస్తుంది. దాన్ని సింపుల్గా పోగొట్టుకోవాలంటే నీ ఎక్సర్సైజెస్. అండ్ మీరు ఇంకొక మాట అన్నారు, my knees are feeling old. Exactly. ఇప్పుడు ఈ సౌండ్లు వస్తున్నప్పుడు ఒకటి, కొంతమందికి ఏంటంటే చిన్న వయసులోనే నొప్పులు వస్తుంటాయి, ఎస్పెషల్లీ మెట్లెక్కి దిగుతున్నా కానీ, లేదంటే కింద కూర్చొని లేవాలన్నా కానీ చాలాసేపు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూవీ థియేటర్లో మనం కూర్చుంటే ఏంటి, you get the pains. So దీన్ని ఏమంటాం అంటే కాండ్రోమలేసియా అంటాము, అంటే softening of the cartilage. There different varieties in this. So అందుకనే అర్లీగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే first we should listen to your body. Common గా మనం పర్స్పెక్టివ్ ఏంటంటే నాకేం కాదు, we're not super humans, isn't it? So at the end of the day we have to take care of ourselves.
Right.
Get your doctor at the earliest, that's the most important thing. అంతేగా నాకేం కాదని కూర్చోవడం. ఇప్పుడు కొంతమందికి ఏంటి, అమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్ట్ రాసేసి టెస్ట్ రాస్తారు, మీకు నమ్మకం లేకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని మిమ్మల్ని మీరు శిక్షించుకోకూడదు. Simple, listen to your body. కొన్ని ఎక్సర్సైజ్ ఇప్పుడు మేము అందరం యూట్యూబ్లో వాటిలో పెట్టాము, చూసి ఫ్రీగా చేసుకోవచ్చు, ఫిజియోథెరపీ కూడా అవసరం లేదు. అండ్ లోకల్ లాంగ్వేజ్ లో పెట్టి ఇది చేసిన తర్వాత కూడా వస్తున్నాయి, you can take some paracetamol if you want to. ఇంకా తగ్గట్లేదు, the best solution is see a doctor you trust. That's the best important thing.
Like, comment and subscribe for more health updates.